జీవసలి గ్రామంలో దేవాలయం జరుగుతుండగా ఒక టయానికని పంపిస్తామని చెప్పి టయానికి పంపించలేకపోయారు రెవెన్యూ డిపార్ట్మెంటు. అదిగాక కుల వ్యవస్థంగానే కొనసాగించడానికి ప్రయత్నం చేశారు. చేశారు అనేది ఖచ్చితంగా అలానే చూపించారు. మాకు చాలా సిగ్గుచేటుగా చేశారు రెవెన్యూ డిపార్ట్మెంటు. మామూలుగా ఊర్లో పెద్దలు అందరూ కలిసి ఇలా పని చేశారు మాకు.
మేము అధికార దృష్టికి తీసుకపోతే కానీ మీకు వెళ్ళిస్తామని చెప్పినారు. చెప్పినా కానీ మరి కులము హింసపడంగా చేసినారు. ఈ ఊర్లో గ్రామ పెద్దలు, ఈ police department, revenue S I, local S I ఇట్లా పని చేసినారు.
మండలం జి హోసళ్ళి గ్రామానికి రావడం అనేది జరిగింది. గత వారం రోజుల నుండి జి హోసళ్ళి గ్రామానికి సంబంధించినటువంటి చర్చ జరుగుతూ ఉంది. ఏదైతే రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ గ్రామీణ ప్రాంతాల్లో జరిగే సాంప్రదాయ దేవర్లు ఉన్నాయో అలాంటి దేవర్ల సందర్భంగా వచ్చేటువంటి అంశాల పట్ల జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఇక్కడ జి హోసల్లిలో ఇరవై నాలుగు ఇరవై ఐదు దేవర కార్యక్రమం ఉంది. ఈ దేవర కార్యక్రమంలో జరుగుతున్నటువంటి పరిస్థితి ఏమంటే, దేవునికి నైవేద్యం పెట్టేటువంటి కుంభాలను తీసుకుపోయేటువంటి పరిస్థితుల్లో ఊరంతా తీసుకెళ్ళిన తర్వాత దళితుల యొక్క కుంభాలను ఆ రకంగా ఆహ్వానించేటువంటి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇది దుర్మార్గమైన వివక్షత. ఈ వివక్షతను అంతమొందించండి అని చెప్పి జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం, జిల్లా ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్ళాం. వాళ్ళు చెప్పింది ఏమంటే మొత్తం సమస్య పరిష్కారం అయింది, ఎప్పుడైనా సరే దళితులు వెళ్ళొచ్చు, ముందే వెళ్ళండి అని చెప్పేసి అక్కడ మా దృష్టికి తీసుకొచ్చారు. ఇక్కడ జరుగుతున్న తత్వం ఏమంటే, దళితులు ఇప్పటిదాకా ఒక్క కుంభం అంటే ఒక్క కుంభం కూడా వెళ్ళలేదు, అందరి కుంభాలు కూడా ఇప్పటికే బయలుదేరాయి బయలుదేరాయి. అయితే ఇక్కడ జరుగుతున్నది ఏమి అని చెప్పేసి పరిశీలన చేస్తే పోలీసులు ఏమో ఓ బెటాలియన్ వచ్చింది, మేము మీరు పోతే మేము రక్షణ కల్పిస్తామని చెప్పేసి చెప్పారు. రెండో వైపు ఏమో పెద్దలందరినీ పిలుచుకుని వైపు మాట్లాడారు, మీరు వస్తే ఊరికి అరిష్టం అని చెప్పేసి చెప్తా ఉన్నారు, మీరు వస్తే అనర్థాలు జరుగుతాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎంతకాలం ఇలాంటి దుర్మార్గమైన వివక్ష అంటరాంతరాన్ని భరించాలి అని చెప్పేసి అడుగుతా ఉన్నాను నేను. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఈ అధికారులకు కానీ సిగ్గు లజ్జ మానం అనేటువంటిది ఉందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఎంతకాలం డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో సాటి మనిషిని అయ్యానని మనిషిగా చూడండి అని చెప్పేసి అడుక్కోవాల్సినటువంటి దుర్మార్గమైన పరిస్థితి మాకు ఎంతకాలం అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మేమేమో హక్కుల కోసం అడగట్లేదు, మంచి జీవితం కోసం అడగట్లేదు, ఉద్యోగం కోసం అడగట్లేదు, నీతో పాటు సమానంగా నడుస్తానని చెప్పేసి అడుగుతా ఉన్నారు, నీతో పాటు సమానంగా మొక్కుతానని చెప్పేసి అడుగుతా ఉన్నారు. అంటే ఇలాంటి పరిస్థితి కూడా అధికారులు అడిగిన చోట కూడా న్యాయం చేయకపోతే, అడిగిన చోట కూడా సమానత్వాన్ని కల్పించకపోతే ఇంకెప్పుడు కల్పిస్తారు అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. కాబట్టి ఖబర్దార్, మేం పోలీసులు నమ్మాం, మేము రెవెన్యూ నమ్మాం, అధికారులు నమ్మాం కాబట్టి అధికారులు అందరితో పాటు సమానంగా తీసిపోతారు కాబట్టి సామరస్యంగా గ్రామానికి వచ్చాం. కానీ ఈరోజు అధికారులే ఆ రకంగా కుల వివక్షతను రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు, కుల వివక్షతను కొనసాగించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మేము వచ్చే సంవత్సరం తప్పకుండా చలో వసల్లి కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. వందల సంఖ్యలో కాదు వేల సంఖ్యలో ఈ గ్రామానికి వస్తాం. ఎవరు అడ్డుకుంటారో చూస్తాం. మేము సమానత్వం కోసం అవసరమైతే దేనికైనా సిద్ధపడతామని చెప్పేసి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నాను. ఇక్కడ దేవాలయ ప్రవేశం లేదు, రచ్చబండ్ల పైన కూర్చొని ఇచ్చేటువంటి పరిస్థితి లేదు, లేదు చిన్న చిత్తగా వాటికి సంబంధించినటువంటి విషయాల్లో అందరు సామరస్యంగా ఉన్నట్లే అనిపిస్తుంది. కానీ మొహరం సందర్భంగా మేము అందరితో పాటు ఆడుతున్నా దాన్ని కట్ట ఎక్కేటువంటి పరిస్థితి లేదు. అంటే ఇంతటి దుర్మార్గమైన వివక్షతున్న ఆ వివక్షత పైన ఎవరూ మాట్లాడలేదు. కానీ నీతో పాటు సమానంగా కుంభాన్ని ముందు తీసిపోతామని చెప్తే అలాంటి దాన్ని కూడా ఇది కూడా వివక్షతే, ఇది కూడా ఉండాల్సిందే అని చెప్పేటువంటి విధానంగా ఈరోజు అధికారులు ఉంటున్నారు కదా. అందుకోసమే ఈ వివక్షతను సంపూర్ణంగా నిర్మూలించాలి. నిర్మూలించలేదా ప్రభుత్వం అధికారులే బాధ్యత వహించాలి అని చెప్పేసి నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను.